Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు సమ్మర్ స్పెషల్ పచ్చిపులుసుతో మీ ముందుకు వచ్చేసానండి. సమ్మర్ స్పెషల్ ఏముంది, పచ్చిపులుసు ఏముంది, పచ్చిపులుసు ఎప్పుడైనా చేసుకుంటాంగా అనుకుంటారు. కానీ ఈ సమ్మర్లో మనం ఎక్కువ శాతం ఉపయోగించేది ఏంటిదండి, పచ్చిపులుసే. పచ్చిపులుసు, మజ్జిగ ఇలాంటివి మనం ఎక్కువ ఉపయోగిస్తాము. మనం ఎన్ని కర్రీస్ చేసుకున్నా లాస్ట్లో మనం అన్నంలో కొంచెం ఈ పచ్చిపులుసు పోసుకొని తింటేనే మనకు తిన్న ఫీలింగ్ వస్తుంది. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అంత టేస్టీ పచ్చిపులుసు మనం ఇంట్లో చాలా ఈజీగా చేసుకోవాలంటే ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం చూడొచ్చండి. ఇప్పుడు నేను చెప్పినట్టు పచ్చి పులుసు కనుక చేసుకుంటే మీరు కంపల్సరీ ఇలానే ప్రతిరోజు చేసుకొని మంచిగా అన్నంలో పోసుకొని తింటారు, అంత బాగుంటుంది. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. సమ్మర్లో మాత్రం ఎక్కువ శాతం ఇలా పచ్చి పులుసు తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే మన బాడీ చల్లగా కూల్ అవ్వడానికి ఎంతో హెల్ప్ చేస్తుంది. ఇలా లిక్విడ్ లాగా ఉండే వాటిని ఎక్కువగా మనం తీసుకోవడానికి ట్రై చేస్తే మనకు కూడా చాలా అంటే చాలా చలవ చేస్తుందండి. మజ్జిగ, పచ్చిపులుసు ఇలాంటివి మనం ఎక్కువ వాడుతుండాలి. అందుకోసం ఇలా మంచి పచ్చిపులుసు చేసుకొని మంచిగా అన్నంలో పోసుకుని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక చిన్నపిల్లలు అయితే నచ్చితే మాత్రం వాళ్ళు గ్లాస్లో పోసుకొని కూడా తాగుతారు, అంత ఇష్టంగా తాగుతారండి పచ్చిపులుసుని. కానీ పచ్చిపులుసు తాగడం వల్ల మనకు మంచిదేనండి. మనకి సమ్మర్ కాబట్టి మంచిగా మనకు చలవ చేస్తుంది కాబట్టి కంపల్సరీ ఇలా చేసుకోండి. పచ్చిపులుసు చేసుకోవడానికి 15 నిమిషాల ముందే చింతపండు నానబెట్టుకోవాలండి. అలా నానబెట్టుకోవడం వల్ల మనం చింతపండు ఇలా గుజ్జు పిసికినప్పుడు అందులోంచి మంచి రసం అనేది ఎక్కువగా వస్తుంది. అలా కాకుండా మనం ఎమ్మటే ఇలా చింతపండు నానబెట్టుకొని ఎమ్మటే చింతపండు ఇలా గుజ్జులాగా పీసుకుంటే అసలు కొంచెం కూడా రాదండి. అందుకోసమే మనం చింతపండు ఎప్పుడైనా పచ్చిపులుసు చేసుకోవడానికి ముందు ఒక 5 నిమిషాలు 10 నిమిషాల ముందే మంచిగా ఇలా నానబెట్టుకోండి. ఆ నానబెట్టుకున్న చింతపండులో నుంచి మంచిగా ఇలా రసాన్ని తీసుకొని దాన్ని ఒక జాలతోని మనం ఇలా వడగట్టుకున్నాం అనుకోండి, మంచిగా దాంట్లో ఉన్న చెత్త మొత్తం బయటకు వచ్చేస్తుంది. చింతపండులో చెత్త ఏముంటుంది అనుకుంటారు కానీ కంపల్సరీ ఉంటుందండి. చిన్న ఇసుక లాంటిది ఉంటుందండి. అలాగే చింతపండు పైన పొట్టు, ఇసుక ఈ రెండు ఉండడం వల్ల మనం పులుసు తాగేటప్పుడు మనకు మధ్య మధ్యలో అవి తాగి మనకు ఇబ్బందిగా అనిపిస్తుంది, తాగలేము. అందుకోసమేనండి ఇలా మనం జాగ్రత్తను వడగట్టుకోవడం వల్ల ఆ ఇసుక అండ్ పొట్టు రెండు కూడా సపరేట్ అయ్యి మనకి ఇలా మంచిగా రసం అనేది మంచిగా నీట్గా ఉంటుంది. అలా మంచిగా నీట్గా ఉండడం వల్ల మనం తాగేటప్పుడు మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. పచ్చి పులుసు అనేది అన్నంలో పోసుకొని తిన్నప్పుడు కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా మంచిగా జాగ్రత్తగా వడగట్టుకున్న పచ్చి పులుసులో మనం ఇలా సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకోండి. ఇలా మనం సన్నగా మంచిగా ఎక్కువ ఆనియన్స్ వేసుకోవడం వల్ల పచ్చి పులుసు అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ సమ్మర్లో ఇంకా ఆనియన్స్ ఎక్కువ తీసుకోవడం వల్ల మన బాడీకి కూడా చాలా చలవ చేస్తుందండి. అందుకోసమే ఆనియన్స్ ఎక్కువ వేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఆనియన్స్తో పాటు పచ్చిమిర్చిని కూడా 2-3 పచ్చిమిర్చిని తీసుకొని ఇలా మిక్సీ జార్లో మంచిగా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకుని ఆ పేస్ట్ కూడా వేసుకోండి. నేనైతే 2-3 తీసుకున్నానండి. మీరైతే ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం కూడా లేదండి. ఎక్కువ వేస్తే పచ్చిపులుసు అనేది చాలా అంటే చాలా కారంగా ఉంటుంది. మనం డైరెక్ట్ కట్ చేసి కూడా వేసుకోవచ్చు, కానీ అలా కట్ చేసి వేసుకుంటే టేస్ట్ ఉండదు పచ్చిపులుసు. అలా కాకుండా ఇలా మనం పేస్ట్ లాగా చేసి వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా కంపల్సరీ ఇలా ఒకసారి చేసుకొని చూడండి, మీకే తెలుస్తుంది ఎంత టేస్ట్గా ఉంటుందో. పచ్చిపులుసు అనేది చాలా బాగుంటుంది. మనం మామూలుగా చేసుకునే పచ్చిపులుసుకు ఇప్పుడు నేను చెప్పినట్టు చేసుకునే పచ్చిపులుసుకు చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి. అన్నంలో పోసుకొని తింటుంటే ఎంత బాగుంటుందో అంత బాగుంటుంది. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తినే పచ్చిపులుసుని ఇప్పుడు నేను చెప్పినట్టు చేసుకుంటే ఇంకా ఇష్టంగా తింటారండి. మీరు కూడా కంపల్సరీ ఇలా ట్రై చేయండి. ఇప్పుడు మనం రుబ్బుకున్న జార్లోనే కొంచెం పచ్చిపులుసు పోసుకొని మంచిగా అటు ఇటు కొంచెం కలుపుకొని పచ్చిపులుసుని మనం ఒక గిన్నెలో పోసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే దాంట్లో ఉన్న మొత్తం పచ్చిమిర్చి పేస్ట్ అనేది కూడా పచ్చిపులుసు బాగా పట్టేసి టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం మొత్తం కూడా చేతితో మంచిగా ఇలా కలుపుకోవచ్చు. చేతితో కలుపుకోవడం ఇబ్బంది అనిపిస్తే స్పూన్తోనైనా మంచిగా కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల మనకు టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ పచ్చిమిర్చి కారం, ఈ ఆనియన్స్ ఎక్కువగా వేసుకోవడం వల్ల మనకు టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. కానీ పచ్చిమిర్చి మాత్రం అస్సలు ఎక్కువ వేసుకోకండి. 1, 2 అంతకు మించి ఇంకెక్కువ కొంచెం స్పైసీ కావాలంటే 3, 4 అంతకు మించి ఎక్కువ వేసుకోకండి. ఎక్కువ వేసుకుంటే కారం ఉంటుంది కాబట్టి పచ్చిపులుసు తినలేరు. పచ్చిపులుసు క్వాంటిటీని బట్టి పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలండి. ఎక్కువ పచ్చిపులుసు చేసుకుంటే 2, 3 పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకున్నా సరిపోతుంది. కానీ తక్కువ పచ్చిపులుసు చేసుకుంటే మాత్రం 1, 2 అంతకు మించి ఎక్కువగా వేసుకోవద్దండి. కొన్ని పచ్చిమిర్చి కారం ఎక్కువగా ఉంటుంది కాబట్టి కారం ఉంటే మాత్రం తక్కువ ఒకటి వేసుకుంటే సరిపోతుందండి పచ్చిమిర్చి అనేది. అలా పచ్చిమిర్చి కారం అండ్ కొంచెం సాల్ట్ కూడా వేసుకొని మంచిగా కలుపుకోండి. అలా కలుపుకున్న పచ్చిపులుసుని పక్కకు పెట్టుకుని ఇప్పుడు దాంట్లో తాలింపు రెడీ చేసుకుందాము. పులుసులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ అంటే ఏంటిది అనుకుంటున్నారండి, తాలింపేనండి. తాలింపు మనం మంచిగా చేసుకొని పచ్చిపులుసులో యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. అందుకోసం ఒక బౌల్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు అండ్ ఇంగువ, కొంచెం కరివేపాకు, ఇవన్నీ పసుపు ఇవన్నీ కూడా యాడ్ చేసి మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకొని మన పచ్చిపులుసులో ఈ తాలింపు వేసుకొని ఆ తాలింపు గిన్నెలో మనం కొంచెం పచ్చిపులుసు వేడి వేడి తాలింపు గిన్నెలోనే కొంచెం పచ్చిపులుసు వేసుకొని మంచిగా అదే పచ్చిపులుసు మన పచ్చిపులుసు గిన్నెలో వేసుకొని కలుపుకుంటే ఉంటుంది చూడండి, సూపర్గా ఉంటుంది. ఈ పచ్చిపులుసుని మనం మంచిగా అన్నంలో పోసుకొని తింటుంటే అన్నం కంటే ఎక్కువ మనం ఈ పచ్చిపులుసుని తాగుతామండి, అంత బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా అండి మన అన్నంలో పచ్చిపులుసు పోస్తే అన్నం అనేది తినకుండా మొత్తం పచ్చిపులుసు తాగుతుంటారు, అంత బాగుంటుందండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి పచ్చిపులుసు చేసుకోవడం. మనకు 5 నిమిషాల్లో పచ్చిపులుసు అనేది రెడీ అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందండి. చిన్నపిల్లలు అయితే ఈ పచ్చిపులుసు పోసి అన్నం పెడితే అన్నం తినడం మానేసి పచ్చిపులుసు తాగుతారు, అంత బాగుంటుంది. పెద్దవాళ్ళైనా సరే అండి అన్నం కంటే ఎక్కువ పచ్చిపులుసు తాగుతారు, అంత బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. ఇలా ఆనియన్స్ అనేది ఎక్కువగా వేసుకోవడం వల్ల మనకు అన్నంలో కలుపుకుంటుంటే ఈ ఆనియన్స్ మంచిగా ఇలా మధ్యలో అన్నంలో నంచుకొని తింటే ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. అందుకోసం ఆనియన్స్ అనేది ఎక్కువగా వేసుకోండి, సూపర్గా ఉంటుంది పచ్చిపులుసు అనేది. తాలింపులో కూడా మనం మంచిగా ఇలా కరివేపాకు వేసుకొని తాలింపు చేసుకుంటే మనకి కరివేపాకు అండ్ ఈ ఆనియన్స్ నంచుకొని తింటుంటే సూపర్గా ఉంటుంది. కొంచెం స్పైసీగా అండ్ టేస్టీగా ఉంటుంది పచ్చిపులుసు అనేది. ఎందుకంటే మనం కొంచెం పచ్చిమిర్చి కారం యాడ్ చేసాం కాబట్టి కొంచెం స్పైసీగా తింటుంటే ఎంతో ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. తింటా ఉంటే తినాలనిపిస్తుంది అండి. సమ్మర్ స్పెషల్ ఇలా పచ్చిపులుసు చేసుకొని తినండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.